Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవయో తేదీ అండ్ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ నిన్నటితో పోలిస్తే ఈరోజు వచ్చేసి స్టాక్ చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చింది అని చెప్పచ్చు. రీజన్ వచ్చేసి మొన్న ఫెస్టివల్ కాబట్టి నిన్న తగ్గింది అండ్ ఈరోజు ఆటోమేటిక్గా పెరిగిందండి. సో ఇదే రీజను. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు ఇప్పటికీ రెండు లక్షల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. టూ ల్యాక్స్ ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఈరోజు టోటల్గా తీసుకుంటే కనుక స్టాక్ అయితే చాలా ఎక్కువగా వచ్చింది. అండ్ ప్రైజెస్ ఎలా ఉండేది నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ సెవెన్ థర్టీకి మీకు షేర్ చేస్తాను వీడియో అనేది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. So thank you for watching this video. Please support my channel and information use అయింది అనుకుంటున్నాను. And thank you.